Iran అధ్యక్షుడు ఖొమైనీ ఎక్కడున్నా పట్టుకొని చంపేస్తామని బరి తెగించి ప్రకటిస్తున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. ఇరాక్లో ఆనాటి సద్దాం హుస్సేన్ ఏ విధంగా హతమార్చామో ఇప్పుడు ఖొమైనీని కూడా అట్లానే చంపుతాము, ఏ బంకర్లో ఉన్నావో కూడా మాకు తెలుసు అని మాట్లాడుతున్నారు ట్రంప్. ఒకప్పుడు భయపడి భూగర్భంలో ఉన్న సొరంగంలో దాక్కున్నటువంటి ట్రంపే ఇప్పుడు ఈ బెదిరింపులు కూడా చేస్తున్నారు. అసలు ఇది బజార్ రౌడీ చేస్తున్నటువంటి బెదిరింపుల్లాగా ఉన్నాయి. Iran అధ్యక్షుడు అంటే ఒక దేశానికి అధ్యక్షుడు. ఒక దేశానికి అధ్యక్షుడుగా ఉన్న వ్యక్తిని చంపుతానని బెదిరించేటువంటి హక్కు, అధికారం నీకెక్కడిది? ఒప్పందానికి రావాలట, అమెరికాతో ఒప్పందానికి సిద్ధపడాలట. అమెరికాతో ఒప్పందానికి సిద్ధపడకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నారు. బజార్లో రౌడీ మామూళ్ళు రౌడీలు చేసేటువంటి బెదిరింపులు మనం చూస్తాం. చాకుమార్గాళ్ళు బెదిరించేటువంటి పద్ధతిని చూస్తాం. ఈరోజు ప్రపంచంలో ప్రపంచానికే ఒక రౌడీలాగా అమెరికా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఆందోళనకరమైన విషయం. ఇంత బహిరంగంగా ఒక దేశ అధ్యక్షుడిని బెదిరిస్తున్నాడు. అమెరికాతో ఒప్పందానికి రాకపోతే చంపేస్తాను. ఒప్పందం ఎప్పుడు కూడా రెండు దేశాల పరస్పర ప్రయోజనాల మీద ఆధారపడి ఉంటుంది, పరస్పర అంగీకారం మీద ఆధారపడి ఉంటుంది. అట్లనే పాలస్తీనా ప్రజల మీద Israel చేస్తున్నటువంటి దాడులను Iran వ్యతిరేకిస్తున్నారు. ఆ దాడులకు వ్యతిరేకంగా పాలస్తీనా పోరాట యోధులకు మద్దతునిస్తున్నారు. అది అమెరికాకు కంటగింపుగా ఉన్నది. Iran ఒక దేశం, స్వతంత్ర దేశం. ఆ దేశం, ఆ దేశ ప్రజలు, ఆ దేశ ప్రభుత్వం స్వతంత్ర వైఖరిని తీసుకునేటువంటి హక్కు, అధికారం కలిగి ఉంది. బెదిరించేటువంటి హక్కు, అధికారం అమెరికాకి ఎక్కడిది? దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది, ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ప్రపంచ ప్రజానీకం, ప్రజాస్వామ్యవాదులు, ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలు స్పందించాల్సినటువంటి సమయం. కానీ ఇంతవరకు మన ప్రభుత్వం స్పందించలేదు. అది బాధాకరమైన విషయం. మన ప్రభుత్వం స్పందించలేదు. స్వతంత్ర భారతదేశంలో మొదటి నుంచి మనం అనుసరిస్తున్నటువంటి ఒక విధానం ఉంది. ఒక దేశపు అంతర్గత వ్యవహారాల్లో మరో దేశం వేలు పెట్టకూడదు అని, బెదిరింపులు చేయకూడదు అని. అట్లనే పాలస్తీనా ప్రజలకు అండగా నిలబడడం, మద్దతుగా నిలబడడం మన విధానంగా కొనసాగుతోంది. జాతీయ స్థాయిలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరు ప్రధానమంత్రి. కానీ ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి మోడీ మౌనం దాల్చారు. ఇప్పుడు అనేక అనుమానాలకు అవకాశం ఇస్తున్నాయి. దేశ ప్రజల్లో అనేక అనుమానాలు వస్తాయి. అసలు భారతదేశం పాకిస్తాన్ కాల్పుల విరమణ చేసింది నేను బెదిరిస్తేనే అని చెప్పేసి ట్రంప్ ప్రకటిస్తే కూడా మోడీ స్పందించలేదు కదా. అంటే ట్రంప్ భారతదేశాన్ని కూడా భయపెట్టగలుగుతున్నాడా అనే సందేహాలు వచ్చినాయి కదా. ఇప్పుడు Iran విషయంలో కూడా భారత ప్రభుత్వం స్పందించకపోవడంతో ట్రంప్ అంటే భారత ప్రభుత్వం కూడా భయపడుతోందా?
భారతదేశం వెనకబడ్డ దేశాలకు నాయకత్వం వహించిన చరిత్ర కలిగినటువంటి దేశం. ప్రపంచంలో అతిపెద్ద రెండు మార్కెట్లలో భారతదేశం ఒకటి. ఏ దేశాన్నైనా పక్కన పెట్టి బేరసారాలు ఆడగలిగినటువంటి శక్తినిచ్చేది ఈ మార్కెట్. ఇన్ని ఉండి కూడా మరి భారత ప్రధానమంత్రి ఎందుకు మౌనం దాల్చారు? ఇది అందరినీ వేధిస్తున్నటువంటి ప్రశ్న. ఇప్పటికైనా భారత ప్రభుత్వం స్పందించాలి. మోడీ బహిరంగంగా ట్రంప్ జోక్యాలను వ్యతిరేకించాలి. ట్రంప్ బెదిరింపులను ఖండించాలి. చూద్దాం ఏం జరుగుతుందో.